ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ఈరోజు మరోసారి ఉప ముఖ్యమంత్రి గారు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో ప్రధానంగా వాళ్ళన్న నాగబాబు గారికి ఇప్పటికే మంత్రి పదవి ఇస్తామని చెప్పి ప్రకటించారు కాబట్టి తనకి ఇవ్వాల్సినటువంటి మంత్రిత్వ శాఖ అండ్ మంత్రిగా ముహూర్తం ఈ వీటన్నిటి మీద కూడా చర్చించినట్లుగా అయితే తెలుగుదేశం పార్టీ మీడియా వర్గాల నుంచే సమాచారం అయితే వెలువడుతూ ఉంది. అండ్ అంతేకాకుండా మరో విడత నామినేటెడ్ పదవులకు సంబంధించినటువంటి లిస్టు మీద కూడా చర్చ జరిగిందని, జనసేన పార్టీ నుంచి నామినేటెడ్ పదవులు ఎవరికి ఇవ్వాలి అనే దానికి సంబంధించి ఒక లిస్టు ఉప ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి గారికి ఇచ్చారు అని చెప్పి కూడా టీడీపీ మీడియా అయితే కథనాలు ప్రసారం చేస్తూ ఉన్నారు. అండ్ నాగబాబు గారికి మంత్రి పదవి ఏమి ఇవ్వాలి, ముహూర్తం ఎప్పుడు అనే దాని మీద కూడా వీళ్ళిద్దరి మధ్య చర్చకు వచ్చిందంటున్నారు. ఇంట్రెస్టింగ్గా రెండు మూడు అంటే రెండు మూడు పాసిబిలిటీస్లో అయితే డిస్కషన్ జరిగిందట నాగబాబు గారికి ఇవ్వాల్సిన మంత్రిత్వ శాఖ. ఇప్పుడు ఓవరాల్గా ప్రస్తుత క్యాబినెట్ని షఫుల్ చే షఫిల్ చేయడము అంటే ఏమైనా ఎక్కువ మార్పు చేర్పులకు ఎక్కువ మార్పు చేర్పులకు వెళ్ళడం, అలా జరిగితే అలా వెళ్తే అధికారంలోకి వచ్చిన ఫస్ట్ ఆరు నెలల్లోనే మంత్రివర్గాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా విస్తరించినట్లు అవుతుంది. ఇప్పటికే ప్రభుత్వం మీద ప్రజల్లో అసంతృప్తి ఉంది అనే చర్చ జరుగుతున్న వేళ ఇది ప్రభుత్వాన్ని మరింత బలహీనం చేసే పరిస్థితి ఉంటుందేమో అన్నది వే ఒకటి. సెకండ్, ఈ మార్పు చేర్పులు అన్నవి జనసేన పార్టీకి సంబంధించి మాత్రమే పరిమితం చేయడం. అంటే ఏంటి, నాగబాబు గారికి మంత్రి పదవి, ఆ శాఖ ఇవ్వడం, ఇదంతా కూడా ఇప్పటికే జనసేనలో ముగ్గురు ఉన్నారు, ఉప ముఖ్యమంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్లస్ కందుల దుర్గేష్ గారు. వీళ్ళల్లో ఉన్నటువంటి శాఖల్ని అడ్జస్ట్ చేసి నాగబాబు గారికి ఇవ్వడం. సో అందులో భాగంగా ఒక ఈక్వేషన్ ఒక ఒక ఈక్వేషన్ ముందుకు వచ్చింది అంటున్నారు. పర్యా అంటే టూరిజం సినిమాటోగ్రఫీ మంత్రిగా ఉన్నట్టు ఉన్నారు కదా కందుల దుర్గేష్ గారు, జనసేన పార్టీ. ఆ టూరిజం సినిమాటోగ్రఫీని నాగబాబు గారికి ఇచ్చి ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నటువంటి అటవీ పర్యావరణం ఏదైతే ఉందో అది కందుల దుర్గేష్ గారికి ఇవ్వడం. ఉప ముఖ్యమంత్రి గారి దగ్గర గ్రామీణ పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి, అటవీ పర్యావరణం, సైన్స్ ఇవి ఉన్నాయి కదా. సో అటవీ పర్యావరణం కందుల దుర్గేష్ గారికి ఇచ్చి ఆయన దగ్గర ఉన్నటువంటి టూరిజం సినిమాటోగ్రఫీ నాగబాబు గారికి ఇచ్చి అంతవరకే పరిమితం అవ్వడం.
సో ప్రధానంగా ఈ ప్రతిపద ఈ ప్రతిపాదనే ముందుకొచ్చి నాగబాబు గారికి ఇదే మంత్రిత్వ శాఖ ఫైనల్ కావచ్చు అని అయితే వార్తలు వెలువడుతూ ఉన్నాయి. ఆ నాగబాబు గారిని త్వరలోనే మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించే ముహూర్తంగానే సెట్ చేశారు అని, ఆ తర్వాత ఆరు నెలల్లో ఆయనకి ఎమ్మెల్సీ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఆ ఎమ్మెల్సీ ఇచ్చే పాసిబిలిటీస్ మీద కూడా చర్చ జరిగింది అంటున్నారు. చూడాలి ఎప్పుడో నాగబాబు గారికి మంత్రిగా ముహూర్తం.